ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ కు ప్రజలు నుండి ఘన స్వాగతం లభిస్తోంది. ముఖ్యంగా భారీ సంఖ్యలో తెలుగు మహిళలు పాల్గొని బిఎన్ కు హారతులతో స్వాగతం పలుకుతున్నారు. గురువారం చీమకుర్తి పట్టణంలోని కాంట్రగడ్డ రమణయ్య యూనిట్ పరిధిలో అంబేద్కర్ నగర్ తూర్పు బజార్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా బాబు స్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న విజయ్ కుమార్ Telugu desam Party కార్యాలయాన్ని ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి Telugu desam Party మేనిఫెస్టోలోని పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకస్వాములు, బాపట్ల పార్లమెంటు ఉపాధ్యక్షులు మన్నం ప్రసాద్, టీడీపీ టౌన్ పార్టీ అధ్యక్షులు గొల్లపూడి సుబ్బారావు, సూరంపల్లి హనుమంతరావు, రావిపాటి రాంబాబు, యడ్లాపల్లి రాంబ్రహ్మం, ఉన్నం సుబ్బారావు, ముప్పూరి చలమయ్య, బాపట్ల పార్లమెంట్ సెక్రటరీ వెంకన్న, వార్డ్ కౌన్సిలర్లు గొరంట్ల అంజలి, గొల్లపూడి రామాదేవి, జనసేన టౌన్ పార్టీ అధ్యక్షులు తాతినేని రాము, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గంగుల శివపార్వతి, బత్తుల సీను, పాడిబండ్ల భిక్షాలు మరియు పట్టణ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
Welcome bouquets శాలువాస్ ఇచ్చేవాళ్ళు వన్ బై వన్, వన్ బై వన్. నెట్టుకోబాకండి, ఫ్రీగా ఉండండి, మొగోళ్ళు నెట్టుకోబా. దయచేసి దయచేసి త్వరగా కానీ ఇసిరేయబాకండి. ముఖానికి వేయబాకండి పూలు, ముఖానికి వేయబాకండి. ఆడవాళ్ళ మధ్యలో మొగోళ్ళు ఎందుకు? అయిపోయిన పక్కరండి. బాయ్ దండ పట్టుకోండి గట్టిగా, పైన దండ పైన పట్టుకోండి. చెయ్యరా.
విధంగా మేనిఫెస్టోలో పెట్టారు. అదే కాకుండా గతంలో నారా Chandrababu Naidu గారు అందరూ కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకుంటున్నారు, ఇబ్బందిగా ఉందని చెప్పేసి అయి ఈ రోజు గ్యాస్ ధరలు ఆకాశాన్ని అంటినాయి కాబట్టి ప్రతి కుటుంబాన్ని కాబట్టి ప్రతి మహిళకు కొత్త క్యాలెండర్ ఇచ్చి ఒక్క విద్యార్థికి కూడా చదువుకున్న వారికి నిరుద్యోగికి ప్రతి నెల 3 సబ్సిడీ లోన్లు ఇచ్చేవారు. ఈ ప్రభుత్వం ఈ రోజు తీసుకోకపోతే వచ్చే నెల ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం లేదు. కానీ వచ్చే నెల రెండో నెల ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో 2 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలు ఇచ్చినా 2 నెలలు కలిపి ఇచ్చేవాళ్ళు. మనందరి జీవితాలు బాగుపడాలన్నా, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా మంచి వ్యక్తి, విద్యావంతులు మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తు మీద.
ఆటోలు బయలుదేరండి.
మీ అందరికీ సినిమా
పెట్టారు. అలానే ప్రతి మహిళకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని ఇచ్చే విధంగా మేనిఫెస్టోలో పెట్టారు. అలానే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగా మేనిఫెస్టోలో పెట్టారు. మన ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తా ఉంటే అంతమంది పిల్లలకు ప్రతి సంవత్సరం 15,000 తల్లికి వందనం ద్వారా ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు.